జొన్న రొట్టెలు శీతాకాలంలో తింటే చాలా మంచిదండి హెల్త్కి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవటానికి, వెయిట్ లాస్ అవటానికి, బోన్స్ స్ట్రాంగ్ అవడానికి, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉండే ఈ జొన్న రొట్టెల్ని తినాలనిపిస్తుంది. కానీ చేసుకోవటం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఈజీగా చేసుకునే మెథడ్ మీకు ఈరోజు చూపించబోతున్నానండి. మీకు జొన్న రొట్టెలు తిన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. నిజంగా చాలా సాఫ్ట్గా వస్తాయి. అది ఎట్లాగో చూద్దాం ఇప్పుడు. ఒక బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుని ఒక కప్పు జొన్న పిండి అండి. తెల్ల జొన్నలు నేను పిండి పట్టించాను. ఇవైతే బాగుంటుంది టేస్ట్, అందుకే తెల్ల జొన్నలు పట్టించాను నేను. ఇవి ఏదైనా నేను అన్నీ పట్టిస్తానండి, గోధుమలు కానీ జొన్నలు కానీ అన్నీ పట్టించుకుంటాను. రుచికి సరిపడిన ఉప్పు వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే, ఇది నార్మల్ వాటరేనండి, హాట్ వాటర్ కాదు. కొంచెం మన రోటీలకు ఎలా కలుపుకుంటాం చపాతీ పిండిలాగానే కలుపుకొని, దీనికి ఎటువంటి నూనె వేయాల్సిన అవసరం లేదండి. సాఫ్ట్గా కలుపుకున్నాక పొడిపిండి అద్దుకుంటూ మామూలుగా మీరు పుల్కాలు ఎలా చేసుకుంటారో సేమ్ అలాగే రొట్టెల కర్రతోటి, ఎందుకంటే గోధుమ పిండి వేసాం కాబట్టి కొంచెం మంచిగానే బాగానే వస్తాయండి. కానీ టేస్ట్ అయితే జొన్న పిండి కూడా వేయటం వల్ల చాలా బాగున్నాయి. ఇలా రొట్టెలా చేసుకున్నాక పెనం బాగా కాలాక పెనం మీద వేసుకుని అటు ఇటు కాల్చుకున్నాక మీరు డైరెక్ట్గా కావాలంటే ఇలాగే ఒత్తుకుంటూ కాల్చుకోవచ్చండి, లేకపోతే మీరు పెనం తీసేసి పొయ్యి మీద కూడా కాల్చుకోవచ్చు. ఇలా కాల్చుకున్నా మీకు మంచిగా పొంగుతాయి. స్టవ్ మీద పెట్టుకుని కాల్చుకున్నా కూడా చాలా బాగా పొంగుతాయండి. నిజంగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. జొన్న రొట్టెలు చేయటం రాదనే టెన్షన్ లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు మీరు. ఇంకా ఇప్పుడు ఇంకొకటి మీకు స్టవ్ మీద కూడా కాల్చి చూపిస్తానండి. పెనం మీద వేసుకుని అటు ఇటు కాల్చుకున్నాక ఇలా స్టవ్ మీద వేసుకుంటే చూసారు ఎంత బాగా పొంగిందో. బాగా అసలు చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా వచ్చినాయి. నేను నూనె కూడా వేయలేదు, ఇంత నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయలేదు. ఇంత సాఫ్ట్గా వచ్చిన జొన్న రొట్టెలకి నాన్ వెజ్ కానీ వెజ్ కానీ వేసుకుని సర్వ్ చేసుకుని తినడమేనండి. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.